మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
సూర్యుడు దక్షిణ దిక్కుగా చేసేటటువంటి ప్రయాణాన్ని ఉత్తర దిక్కునకు మరలించుకునే శుభ సందర్భం. మకర రాశిని సంక్రమణం చేసేటటువంటి రోజుగా చెప్పబడుతుంది. ప్రతి నెల సూర్యుడు ఒక్కొక్క రాశిని సంక్రమణం చేస్తూనే ఉంటాడు. అయితే అన్ని రాశులలో కన్నా మకర రాశిలో జరిగే సంక్రమణాన్ని ఎక్కువగా పరిగణలోకి తీసుకుంటారు. ఎందుకంటే ఆయన దిశ మారుతుంది, నడిచేటటువంటి దిశ మారుతుంది కనుక. దక్షిణాయనం అనేది పూర్తయి ఉత్తరాయణం అనేది మొదలవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం మొదలైంది అనే మాటను వింటూనే ఉంటాం. అంటే ఉన్న ప్రధానమైన సమయం ఆ రోజుని మనం sankranti అని పిలుస్తాం. దీన్నే makar sankranti అని కూడా అంటాం. అయితే ఈ makar sankranti రోజు మర్చిపోకుండా చేయవలసిన 5 పనులను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. భోగి రోజు ఖచ్చితంగా తెల్లవారుజామునే మేల్కోవాలి. భోగి మంటల కోసం ముందుగానే పిడకలను సిద్ధపరిచి మరియు పాత వస్తువులన్నింటినీ కూడా భోగి మంటల్లో వేయాలి. మన శ్వాస మరియు ఆరోగ్యానికి అన్ని రకాలుగా మంచి కలిగించే వస్తువులని భోగి మంటల్లో వేయాలి. చిన్న పెద్ద ఇంటిలి పాదిని ఏకం చేసి భోగి మంటల దగ్గర సందడి చేయాలి. ఈ బాధ్యత మీరే వహించాలి. గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాసి బొట్టు పెట్టి తోరణాలు కట్టాలి. మామిడి తోరణాలైతే ఎంతో మంచిది, లేదా అశోక తోరణాలు ఇంకా మంచిది. ఇంటికి సిరి సంపదలు తెచ్చేవి ఇవే. పూలమాలల అలంకరణ కంటే కూడా పచ్చని తోరణాలు కట్టడం మరవకండి. ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసి అందులో గొబ్బెమ్మలను పెట్టడం మరవకండి. మధ్యలో ముఖ్యమైన పెద్ద గొబ్బెమ్మ మరియు చుట్టూతా 8 చిన్న గొబ్బెమ్మలను పెట్టాలి. పూజలు చేసి దీపధూపాలు చూపి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టాలి. పాటలు పాడాలి. ఆయురారోగ్యాల కోసం makar sankranti రోజు గాలిపటాలను ఎగురవేయండి మరియు కుటుంబ సభ్యులందరినీ కొంత సమయం ఎండలో గడిపేలా ప్రోత్సహించండి. ఈ 3 రోజులు మాంసాహారం ముట్టకుండా మంచి శాకాహారం భోజనాన్ని తినండి. మరిచిపోకుండా తప్పనిసరిగా 3 రోజులు పలుకులుగా లేని పరమాన్నం వండి సూర్యదేవునికి అర్పించి నైవేద్యంగా స్వీకరించాలి. ఆయురారోగ్యాలతో పాటుగా సిరి సంపదలు లభిస్తాయి. తప్పనిసరిగా తీర్థ స్నానం చేయాలి, మోక్షం లభిస్తుంది. పితృదేవతలకు తర్పణాలు వదలాలి. మనుషులతో పాటు పశువులకు కూడా సమానంగా సుఖ సౌఖ్యాలు కలిగించాలి. మంచి భోజనం పెట్టాలి, అలంకరించి పూజించాలి. సంవత్సరం అంతా మీకోసం కష్టపడి పనిచేసిన ప్రతి జీవికి కృతజ్ఞతలు తెలపాలి. ఈ 5 పనులు మర్చిపోకుండా చేయగలిగితే ఇక మిమ్మల్ని ఎవరూ ఆపలేరు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.